చెత్తతో నిండిపోయింది ఇక్కడ రావాలంటే మాస్క్ పెట్టుకొని రావాలి మొత్తం ఎట్లా అంటే ఇడ కంప చెట్లు ఉన్నాయి ఇప్పుడు కూడా మనం గూగుల్ ఇమేజ్ చూస్తే కనుక కంప చెట్లే కనపడతాయి ఆ పాత ఇమేజ్ చూపిస్తుంటుంది కంప చెట్లతోటి ఇక్కడ ఖాళీ బీరు సీసాలు మొత్తం చెత్త ఇడంతా చూస్తే కనుక ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ ఖాళీ పోయేటటువంటి పరిస్థితి అన్నాడు ఇటువంటి దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చారు పోయిన సంవత్సరం అక్టోబర్లో పెద్దలు హనుమంతరావు గారు వచ్చి మాకు ఒక రికమెండేషన్ ఇచ్చారు ఈ బతుకమ్మ కుంట అనేది ఇలా ఉంది దీన్ని ఎలా అయినా కానీ దీన్ని పునరుజ్జం పోవాలి పోయాలని చెప్పేసి అప్పుడు ముఖ్యమంత్రి గారు మాకు పలు సందర్భాల్లో దీని మీద నిర్దిష్టమైన డైరెక్షన్స్ ఇస్తూ దీన్ని ఎటువంటి పరిస్థితులు అయినా కానీ కూడా మనం బతుకమ్మ సంబరాలు నెక్స్ట్ బతుకమ్మ సంబరాలు అంటే ఇప్పుడు దసరా ఉత్సవాల టైంలో దీన్ని రెడీ చేయాలని చెప్పేసి మాకొక టార్గెట్ ఇవ్వటం దానికి అనుగుణంగా మేము దీని మీద ఒక ఏంటంటే ఇది కబ్జాకు గురైనటువంటి బతుకమ్మకుంట ఇది నార్మల్ చెరువు పునరుజ్జోగ పునరుజ్జం కాదు ఇది ఒక ఒక నిర్వీర్యం అయిపోయి మాయమైపోయిన ఒక ఒక దీన్ని చెరువుగా తయారు చేసి దీంట్లో ఉన్నట్టు అంటే వేరే చెరువులు మనం తయారు చేస్తాం అది పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు చెరువు ఉంటుంది ఇంకొక ఐదు ఎకరాలు ఇక్కడ అసలు చెరువే లేదు చెత్తతో నిండుబడినటువంటి ప్రాంతాన్ని దీన్ని మేము మళ్ళీ ఈ ఇప్పుడు చూస్తున్నారు ఇది ఈ ప్రాంతం ఇప్పుడు దాదాపు ఐదు ఎకరాల చెరువు ఇది ఉంది బట్ దీంట్లో మనం చూస్తే కనుక పద్నాలుగు ఎకరాలు యాక్చువల్గా ఉండాల్సిన చెరువు మనం పాత రెవెన్యూ మ్యాప్స్ చూసినా సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్స్ చూసినా ఎక్కడ చూసినా ఇది చెరువు అని కనబడుతుంటుంది పంతొమ్మిది వందల ఎనభైకి ముందు ఉన్న ఫోటోలు చాలా మంది ఇచ్చినారు సార్ మాకు వాళ్ళందరి ఫోటోలు ఇక్కడ బతుకమ్మ ఆడుతున్నట్టు వాళ్ళ ఫోటోలు కూడా మాకు ఇచ్చినారు అంటే ఇక్కడ చెరువు ఉండదు అనేది ఇది మనకు అది నిజం అనమాట దీన్ని మేము ఈ చేసేటప్పుడు ఒక అడుగు తొవ్వగానే అంటే ఏప్రిల్లో మొదలెట్టాము ఇది ఈ చెరువు పునరుద్యోగం కార్యక్రమం చేయడం అనేది ఒక అడుగు తొవ్వగానే నీళ్లు ఇట్లా బయటికి వచ్చేస్తున్నాను అప్పుడు అక్కడ ఎవరైతే ఈ కబ్జా చేసినారో వాళ్ళంతా ఇది పైప్ లైన్ బస్ట్ అయింది ఇక్కడ ఏదో కింద డ్రైనేజ్ పైప్ లైన్ బైలిదంతా అయిందని చెప్పి మా మీద పలు అభండాలను చేసినారు దీన్ని ఒక సుదీర్ఘమైన న్యాయ పోరాటంలో కూడా మా లీగల్ టీము హైదరాబాద్ మన హైకోర్టులో తెలంగాణ హైకోర్టులో ఉన్నటువంటి మన లీగల్ టీం అందరూ కూడా మాకు ఎంతో సహకరించి ఇక్కడ ఇక్కడ జిహెచ్ఎంసీ రెవెన్యూ హెచ్ఎండిఏ అందరి డిపార్ట్మెంట్స్ కూడా ఒక సమన్వయం తోటి దీన్ని మళ్ళా మనం ఈ షేపుకి తీసుకొచ్చాం ఇక్కడ ఆల్రెడీ ఈ చు ఈ ప్రాంతంలో ఇందాక మహిళలు చెప్తున్నారు సార్ ఇరవై ఐదు వేలు రేటు పెరిగిందని అంటున్నారు అంటే రియల్ ఎస్టేట్ వీళ్ళు పక్కన ఉండే ఫ్లా అపార్ట్మెంట్స్ అందరినీ కూడా ఇరవై వేలు గజానికి ఇది పెరిగిందని చెప్పేసి అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అంటే మేము రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడలేదు ఆహ్లాదకరమైనటువంటిది అంటే ఒక బతికేదానికి మనకి ఒక బెంజ్ గారు ఉండవచ్చు లేకపోతే ఇరవై కోట్ల వీళ్ళ కొనుక్కోవచ్చు కానీ బయటకు వస్తే బురదలో విరిగేదానికి అది జీవితం కాదు క్వాలిటీ ఆఫ్ లైఫ్ అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన ఒక సంస్థ హైడ్రా ఈ హైడ్రా ఇప్పటికీ మీ అందరికీ తెలుసు దాదాపు మోర్ దెన్ తొమ్మిది వందల ఎకరాలు యాభై వేల కోట్ల ఆస్తుల్ని కాపాడుతూ దాంట్లో ఇది ఒక శాంపుల్ అనమాట ఈ బతుకమ్మ కుంట అనేది కూడా ఒక శాంపుల్ మటుకే ఇది ఆరంభం మటుకే ఇట్లాంటి ఎన్నో కుంటలు బయటకు తీస్తాం హైడ్రా బయటికి తీస్తుంది ఇప్పుడు తీసి దీన్ని చెరువులు పునరుద్ధరణ కార్యక్రమంలో నాలాల పొందుతున్న కార్యక్రమంలో వీటిలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున కూడా మేము ముందుకు పోతామని చెప్పేసి కూడా సభావేదికగా ప్రజలందరూ కూడా మేము విన్నవించుకుంటున్నాం అట్లానే అసలు ముఖ్యంగా మనం చూస్తే గనక అభివృద్ధి కన్నా సుస్థిరమైన అభివృద్ధి సస్టైనబుల్ డెవలప్మెంట్ వైపు వెళ్ళాలి అంటే రేపటి తరాలకి భవిష్యత్ తరాల కోసం అని చెప్పేసి ప్రజెంట్ తరాలు అందరం కూడా భవిష్యత్ తరాలది కాంప్రమైజ్ చేయకుండా ఆ అభివృద్ధి వైపు తీసుకెళ్తే అదే సుస్థిరమైన నిజమైన అభివృద్ధి ఇప్పుడు ఏదో మనం ఏదో కాస్త చేస్తే కనుక అది ఫ్యూచర్ తరాలని కాంప్రమైజ్ చేస్తే కనుక కాదు రైట్ లాస్ట్గా సార్ ఇది మేము మొదలెట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాలు చాలామంది భయపడ్డారు భయపడితే మేము ఇక్కడ వచ్చి మీటింగ్ పెట్టాం ఈ బస్సీల్లో మీటింగ్ పెట్టి ఈ మీటింగ్లో అందరికి కూడా చెప్పాం హైడ్రా ఎటువంటి పరిస్థితుల్లో పేదల ప ఉంటుంది తప్ప కానీ మీ ఎవ్వరి ఇళ్ళ జోలికి రాదు అని చెప్పేసి కూడా స్టార్ట్ చేసినప్పుడు కూడా చెప్పినాం దీన్ని కొంతమంది ఎవరైతే వెస్టడ్ ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు నిత్యం కూడా హైడ్రా అనేది పేదల మీదకి వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడే సాక్ష్యం ఇక్కడ మొత్తం కూడా ఏదైతే కనుక పదిహేను ఎకరాల చెరువుల్లో పది ఎకరాల ఆక్రమితమైంది దాంట్లో చాలా మంది పేద మధ్యవర్తి వర్గాలు ఉన్నారు వాళ్ళని టచ్ కూడా చేయలేదు టచ్ చేయకుండా కూడా మేము ఈ చెరువుని మిగిలి ప్రాంతాన్ని ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళ నుంచి ఈ చెరువుని మేము ఈ చట్టపరంగా దీన్ని తీసుకొని దీనికి ఇక్కడ ఈ విధంగా మనం తయారు చేయటం ఇదంతా మీరు కళ్ళ ముందు కనబడుతున్నటువంటి సత్యం మీరు సార్ అట్లానే మేము మా మీద ఎన్ని విమర్శలు వచ్చినా ఎన్ని ఏది వచ్చినా కానీ కూడా మీరు మాకు ఇచ్చిన లక్ష్యానికి మేము అనుగుణంగా ఎక్కడ కూడా మేము అంటే మీ చిత్తశుద్ధిని చూపిస్తూ మా ఎక్కడైతే కార్యదర్శ చూపిస్తూ మేము మీ డైరెక్షన్ డైరెక్షన్లో ముందుకు వెళ్తామని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఇంత చక్కటి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసిన దానికి మీరు మాకు ఇది ఇచ్చినటువంటి దీనికి మేము నిత్యం కూడా మీకు కృతజ్ఞత ఉంటాం సార్ థ్యాంక్ సార్